అందరికీ నూతన ప్రజాస్వామిక విప్లవ జైభీములు, పూలే మరియు బుద్ధ వందనాలు. నేను సంగటి మనోహర్ మహాజన్, ఉద్యమ నిర్మాత, EVM వ్యతిరేక జాతీయ ఉద్యమం. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపరే ముద్దు. Welcome to South India Media, మన ప్రాంతం మన మీడియా. ప్రియమైనటువంటి ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, నూటికి తొంభై శాతంగా, తొంభై ఐదు శాతంగా మరియు తొంభై ఎనిమిది శాతంగా ఉంటున్నటువంటి నా జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఈనాటి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి, ఏదైతే ఈ యొక్క మెడికల్ కాలేజీల ఉద్యమము ఈ రోజుతోటి ఆ యొక్క గవర్నర్ గారికి ఆంధ్రప్రదేశ్లోన ప్రతిపక్ష నాయకుడు వైఎస్ఆర్సిపి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన కోటి సంతకాలతో కూడినటువంటి ఆ యొక్క వినతి పత్రం ఏదైతే ఉందో గవర్నర్ గారికి ఇవ్వడం ద్వారా ఆ అంశము ముగిసినట్టుగా మేమైతే భావిస్తూ ఉన్నాం. ఇదే అంశం పైన ఇక వీడియో విశ్లేషణ. వాస్తవానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఆంధ్రప్రదేశ్లో పోరాటం చేయాల్సింది ఈ యొక్క మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి అంశానికంటే ఆ యొక్క మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరం చేయడం చేయడానికి తీసుకుంటున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో తప్పుడు నిర్ణయం అనండి, అనాలోచిత నిర్ణయం అనండి, అస్తవ్యస్త నిర్ణయం అనండి, ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా పోరాటం చేసింటే బాగుండు అని చెప్పేసి మాలాంటి వాళ్ళము అనుకుంటా ఉన్నాం. వాస్తవానికి అలాంటి తప్పుడు నిర్ణయాలు ఇంకా ఎన్నో చూస్తాం. ఇప్పటికీ కొన్ని నిర్ణయాలు చూసినాం. ఇంకా ఇంకా సమయం చాలా ఉంది కాబట్టి ఇంకా మూడు సంవత్సరాల పాటు దగ్గర దగ్గర ఇంకా రెండున్నర సంవత్సరం కాలం ఉంటుంది కాబట్టి, సో ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో ఇంకా ఎన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారో ఆ తప్పుడు నిర్ణయాలన్నిటికీ కూడా ప్రధానంగా కారణము అధికారము. ఆ అధికారం ఎలాగొచ్చింది అనేది యావత్ ఆంధ్రప్రదేశ్లోని దేశంలోని ప్రజలందరికీ తెలుసు. ఏమి ఈ వ్యవస్థలో, ఎన్నికల నిర్వహణ వ్యవస్థలో చోటు చేసుకున్నటువంటి లొసుగులు, లోపాలు, తర్వాత వచ్చేసి అనేక రకాల అక్రమాలు, అవకతవకలు, కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, అడ్డదారుల్లో, అక్రమ పద్ధతుల్లో, తప్పుడు మార్గంలో, అనైతిక, అనాగరిక, అప్రజాస్వామిక విధానంలో గెలిచిన గెలిచిన పార్టీలు ప్రజల యొక్క ఆలోచనలకు, ప్రజల యొక్క అభిప్రాయాలకు, ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితుల్లో ఇవాళ దేశంలో, ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలో ఎక్కడా కూడా లేని పరిస్థితిని మనము కళ్ళారా చూస్తూ ఉన్నాం. అందుకోసంగానే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నాయకుడు అతను వెలిబుచ్చినటువంటి అతను తన పార్టీ, తన యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు పదే పదే ఘోషిస్తున్నటువంటి, పదే పదే ఆరోపిస్తున్నటువంటి, పదే పదే సంధిస్తున్నటువంటి అంశం ఏందయ్యా అంటే, నిన్న కూడా పార్లమెంటులో మిథున్ మిథున్ రెడ్డి ఈవీఎంల గురించి మాట్లాడినాడు. మంచిది, సంతోషం. అదేవిధంగా ని నిన్ననో ఈరోజు అతను రాజ్యసభలో వాళ్ళ యొక్క ఎంపీ నిరంజన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ యొక్క ఈవీఎంల పైన మాట్లాడినారు. మమ్మల్ని ప్రజలు ఓడగొట్టలేదు, మమ్మల్ని వచ్చేసి పట్టుబట్టి ఈవీఎంలతో ఓడించారు అన్న అర్థం వచ్చేటట్టు ఆ ఎంపీ కూడా మాట్లాడడం జరిగింది. సో మరి ఎందుకు కానీ మీరు ఈ యొక్క ఈవీఎంలకు వ్యతిరేకంగా ఒక ఒక ఉద్యమాన్ని, బలమైనటువంటి ఉద్యమాన్ని మీరు భుజాలకు ఎత్తుకోకూడదు? స్ట్రైట్ క్వశ్చన్ చెప్పండి. మీరు ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీగా ఉన్నారు కదా. ఒకసారి ఐదు సంవత్సరాల పాటు అధికారాన్ని అనుభవించినటువంటి పార్టీగా, రెండుసార్లు ప్రతిపక్షంలో కొనసాగుతున్నటువంటి పార్టీగా, అనేక రకాల ప్రభుత్వ పదవులు పొందినటువంటి పార్టీగా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మేయర్లను పొందినటువంటి పార్టీగా మీకు బాధ్యత ఉంది కదా. ఈ రాష్ట్రంలో ఒక ప్రధాన పా ప్రధాన ప్రతిపక్షంగా మీరే కదా ఉండేది. మీకు ఒకవేళ పదకొండు సీట్లు వచ్చినా మీకు ప్రతిపక్ష హోదా దక్కలేదని ఎవరు ఎన్ని అనుకున్నా, నైతికంగా టెక్నికల్గా మీకు ప్రతిపక్ష హోదా దక్కకపోవచ్చు, కానీ నైతికంగా మీరే కదా ప్రతిపక్ష పాత్ర పోషిస్తుండేది. మరి మీకు బాధ్యత ఉంది కదా. ఈ యొక్క ప్రపంచ ప్రపంచ ప్రజాస్వామ్య వ్యవస్థకు తీరని అన్యాయం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఈవీఎంల వ్యవస్థతోటి ఈ ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపరే ముద్దు అని ఎందుకు కానీ మీరు నినదించడం లేదు? ఎందుకు కానీ మీరు ఉద్యమ రూపంలో పోరాట పందాలో నడవడం లేదు?
కాబట్టి మీరు కేవలము పార్లమెంటు సెషన్స్లో మీ సభ్యులతోటి ఏదో ఊరికే మాట్లాడాలంటే మాట్లాడించాలా అనేది కాకుండా ఒక స్థూలంగా, ఒక నిర్దిష్టంగా, ఒక స్పష్టంగా, ఒక ఒక కార్యాచరణ ప్రణాళికతోటి ఈ ఈవీఎంలకు బొంద పెడదాం, మట్టు పెడదాం, ఈ ఈవీఎంలను వెయ్యి అడుగుల లోతులో పాతి పెడదాం, ఈ ఈవీఎంలను బంగాళాఖాతంలో కలుపుదామన్నటువంటి అవగాహన, ఆలోచన, చైతన్యము, పరిణతి, పరిపక్వత మీలో ఎందుకు కానీ రావడం లేదు? మీరు కూడా రాహుల్ గాంధీని ఫాలో అవుతున్నారా? కేంద్రంలో రాహుల్ గాంధీ అదే కదా, మొత్తం దేశ ప్రజలను, మెజారిటీ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఓటు చోరు అంటాడు కానీ అరే భయ్, ఆ ఓటు దొంగలింపు దేని ద్వారా జరుగుతుంది చెప్పండి రా భయ్ అంటే కనుక ఆ ఒక్కటి అడగకండి అని అతను కూడా ఉన్నాడు. అంటే మీలో ఎక్కడే కానీ ఈ దేశాన్ని ప్రభావితం చేసే విధంగా ఈ దేశంలో నెలకొన్నటువంటి యొక్క రాజకీయ అస్థిరతను, రాజకీయ ఈ యొక్క తప్పులను ఎత్తి చూపాలి కదా. ఒక ఒక డైనమిక్గా, ఒక ఎనర్జెటిక్గా, ఒక ఒక బ్రిలియంట్గా, ఒక ఎమినెంట్గా, ఒక ఎఫిషియెంట్గా ఈ వ్యవస్థలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎలిగెత్తి ప్రజల ముందర చాటాలి కదా. అది భారత ఎన్నికల సంఘం తప్పు చేసినా, లేదు అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తప్పు చేసినా, లేదు మధ్య వ్యవస్థల్లో ఉన్నటువంటి వాళ్ళు, వ్యవస్థల్లో ఉన్నటువంటి వ్యక్తులు తప్పు చేసినా, ఎవరు చేసినా కూడా మనలాంటి వాళ్ళము బాధ్యత కలిగినటువంటి భారత పౌరులము, నిజమైన స్వచ్ఛమైన భారతీయులము, మనము ప్రశ్నించాలి కదా. మనము ఆ వ్యవస్థల్లోని లొసుగులను, లోపాలను, కుట్రలను, కుతంత్రాలను, మోసాలను, అక్రమాలను, అవకతవకలను మనం ఎత్తి చూపాలి కదా. సరి చేసుకునే విధంగా మన వైపు నుంచి ఇది ఉండాలి కదా. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే మనవి చేస్తూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ ప్ర వైసీపీ పార్టీ శ్రేణులను, పార్టీ అధినాయకుడిని, పార్టీ తాలూకా అన్ని స్థాయిల వ్యక్తులను నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా వామపక్షాలు, ముఖ్యంగా వారిని కూడా సిపిఐ, సిపిఎం వారికి అనుబంధంగా ఉన్నటువంటి వామపక్ష పార్టీలను, సంఘాలను, సంస్థలను కూడా నేను కోరుతా ఉన్నాను. వారితో పాటు ఇంకా ఎవరైతే ఈ యొక్క EVM వ్యతిరేక వైఖరితో ఉన్నారో, EVM వ్యతిరేక విధానంతో ఉన్నారో, ఈవీఎంలను వ్యతిరేకించేటువంటి శక్తులు, వ్యక్తులు, సంఘాలు, సమూహాలు, సంస్థలు అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మనవి చేస్తూ ఉన్నాను, రండి మనం అందరం కలుస్తాం. EVM వ్యతిరేక జాతీయ ఉద్యమాన్ని బలంగా సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో నిర్మిద్దాం. ఎస్, సౌత్ ఇండియాలో ఏమి ఉత్తరాది పార్టీల యొక్క తప్పుడు ఆలోచనలను, తప్పుడు నిర్వహణ విధానాన్ని ఎండగడదాం, ధీటుగా దాటిగా ఎదుర్కొందాం. అవసరమైతే గనక ఖబర్దార్ బిడ్డ, ఉత్తర ఉత్తర భారతదేశ పార్టీలారా, మనువాద పార్టీలారా, ఈవీఎంలతోటి గెలిచే పార్టీలారా, మీరు అడ్డదారుల్లో, అక్రమ పద్ధతుల్లో, తప్పుడు మార్గంలో గెలిచి మా పైన పెత్తనం చె చెలాయించాలని చూస్తారా అని చెప్పేసి నిలదీద్దాం. దక్షిణ భారతదేశ ఆత్మగౌరవానికి, ఉత్తరాది అహంకారానికి మధ్యన జరిగే పోరుగా దీనిని చిత్రిస్తాం, అభివర్ణిస్తాం అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ యొక్క medical college, private medical college ఉద్యమ ముచ్చట ఈ రోజుతో అయిపోయింది కాబట్టి ఇకనైనా రేపటి నుంచైనా ఒక సరికొత్త నూతన ఆలోచన విధానాన్ని మీరు రేకెత్తించుకోండి, మీరు రూపొందించుకోండి. ఎక్కడ ఏం జరుగుతుంది, ప్రజాస్వామ్యం ఎన్నో త్యాగాలతోటి నిర్మించుకున్న, సాధించుకున్న ఈ యొక్క రాజ్యాంగ ప్రజాస్వామ్య వ్యవస్థను మనం పది కాలాల పాటు శాశ్వతంగా నిలబెట్టుకొని, కాపాడుకొని, పరిరక్షించుకునే వారంగా ఉందామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తూ, ఖచ్చితంగా సమీప భవిష్యత్తులో మనమందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క EVM వ్యతిరేక జాతీయ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలాగున ఊరు వాడ ఒక్కటై పిడికిలి బిగించి ఒక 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 మరో చారిత్రక పోరాటానికి మనమందరం కూడా సమిధులం అవుదాం, మనమందరం కూడా సమాయత్తం అవుదామని చెప్పేసి మీ ద్వారా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.